ధనవంతులు కావాలంటే ఈ చిల్లర ఆలోచనల్ని పక్కన పెట్టండి. ఇప్పుడు చెప్పే మార్గాలను అనుసరిస్తే తక్కువ కాలంలోనే ధనవంతులవుతారు. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ముందుకు వెళ్ళాలి అనే లక్ష్యం ఉంటుంది. కానీ చిల్లర మనస్తత్వం ఉండేవాళ్ళు నా లైఫ్ ఇంతే, నేను ప్రయత్నిస్తున్నాను కానీ నాకు ఏది దక్కడం లేదు అని చేతకాని మాటలు మాట్లాడుతారు. ఈ ఆలోచన మన ఎదుగుదలకు అడ్డంకి అవుతుంది. నిజంగా ఎదగాలి, ధనవంతులు కావాలి అనుకుంటే మనలో ఉన్న కొన్ని చెడు అలవాట్లను వదిలేయాలి. ఒకటి, పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఎక్కువగా పనికిరాని విషయాలు చూసి ఎమోషన్ అవుతారు. అది తమకే జరిగినట్లుగా ఫీల్ అవుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎదుటివారి గురించి వాళ్ళు చూసుకోగలరు. సగం సగం తెలిసిన విషయాలకు ఎక్కువగా ఫీల్ అయ్యి సమయాన్ని వృధా చేసుకోకండి. ఇది పేదవాడి లక్షణం. ఈ లక్షణాలు ఉన్నవాడు జీవితాంతం పేదవాడిగానే ఉంటాడు, పైకి ఎదగలేడు. రెండు, పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఒక పనిని చేయాలనుకున్నప్పుడు ఒక టైంలో మాత్రమే చేయాలి అనుకుంటారు. ఆ టైం దాటితే రేపు చేసుకోవచ్చు అని ఆ పనిని పక్కన పెడతారు. కానీ ధనవంతులు కావాలి అనుకునే వాళ్ళు చేసే పని సమయాన్ని తప్పినా ఆ రోజు ఆ పనిని ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత మాత్రమే నిద్రపోతారు. లేదంటే వారికి నిద్ర పట్టదు. పనిని ఎప్పుడు చేశాము అన్నది ముఖ్యం కాదు, ఆ పనిని ఆ రోజు పూర్తి చేశామా లేదా అన్నదే ముఖ్యం. మూడు, పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఎన్ని గంటలు పని చేశాము అని లెక్క వేసుకుంటారు. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఎన్ని గంటలు చేశాము అన్నది కాదు, ఎంత విలువైన పని చేశాము అన్నది మాత్రమే చూసుకుంటారు. అది తమ భవిష్యత్తుకు ఎంత ఉపయోగపడుతుంది అనే విషయంపైనే ఆలోచిస్తారు. పేద మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఎన్ని గంటలు పని చేశాము అని మాత్రమే చూసుకుంటారు, ఏ పని చేశాము అని చూసుకోరు. పనికిరాని పనులు ఎంతసేపు చేసినా వాటికి విలువ ఉండదు. నాలుగు, పేద మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు, ఆరోగ్యం పట్టించుకోరు. ఎందుకంటే వీరు డబ్బులు ఖర్చు అవుతాయి అని ఆలోచిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మొక్కను చిన్నగా ఉన్నప్పుడు సులభంగా తీసివేయగలరు, కానీ అది పెద్ద అయ్యాక దానిని వేర్లతో సహా తీయడం కష్టం. అలాగే వీరు ఆరోగ్యం విషయంలో ఒక రూపాయి గురించి ఆలోచిస్తే తర్వాత లక్షలు పోగొట్టుకునే స్థితికి వస్తారు. సంపాదించిన కష్టం మొత్తం బూడిద పాలు అవుతుంది. ఆరోగ్యం బాగుంటేనే డబ్బు సంపాదించగలం, ఇది తెలుసుకోవాలి. ఐదు, పేద మైండ్ సెట్ ఉన్నవాళ్ళు డబ్బును కంట్రోల్ చేయలేరు. డబ్బును ఏ విషయానికి ఉపయోగిస్తే ఆ డబ్బు రెండింతలు అవుతుందనే విషయం వీరికి తెలియదు. అందువల్లే వీరు పనికిరాని వాటిపై ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తారు. ఎవరు ఏదైనా చెబితే వెంటనే నమ్మేసి అవి వారికి ఉపయోగపడకపోయినా వాటిపైన ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇది ఎదుటివారు తమ లాభం కోసం మనుషులను ఇలా రెచ్చగొడతారు. ఈ ఐదు విషయాలను జాగ్రత్తగా గమనించి వీటిని మీ జీవితంలో పాటిస్తే ఖచ్చితంగా మీరు కొద్ది కాలంలోనే ధనవంతులుగా మారతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.